దేవుని యందు భయభక్తులు కలిగిన వారులారా, మీ అందరికీ కూడా ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు నామములో వందనాలు. దేవుని చేత ప్రేమించబడిన వారులారా, ఆయన యొక్క కృపా వాత్సల్యత మీ అందరికీ సదా కలుగునుగాక. ఆమేన్. ప్రియ సంగమా, మరి ఈరోజు దేవుని యొక్క వర్తమానం మనతో మాట్లాడుతుండగా శ్రద్ధగా మనం విందాం, నేర్చుకుందాం, ఉందాం. మరి ఈరోజు వాక్యాన్ని మనం చూసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాక్యాన్ని లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క దీవెనలు మీ అందరి మీద సదా కుమ్మరించబడునుగాక. ఆమేన్. మరి ఈరోజు వాక్యము నూతనమైన జీవనము. హల్లెలూయా. నూతనమైన జీవనము దేవుడు మనకి అనుదినము కూడా ఇస్తున్నాడు. నూతనమైన స్వభావాన్ని ఇస్తున్నాడు. నూతనమైన మార్గాలను చూపిస్తున్నాడు. నూతనమైన అలవాట్లు నేర్పిస్తున్నాడు. నూతనంగా మనల్ని ఉంచడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. కానీ మనం ఉంటున్నామా, మనం చేస్తున్నామా, మనం నడుస్తున్నామా అన్నది మనము చూసుకుందాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నాటి ఇశ్రాయేలు ప్రజలైన మన పూర్వీకులతో అనుదినము కూడా వారిని నూతనపరచాలని, అనుదినము కూడా వారిని కాపాడాలని తాపత్రయంతో ఎంతగానో సర్వాధికారి తండ్రి ప్రయత్నం చేశాడు. కానీ వారు అవసరం కొద్దీ దేవుని యొక్క మార్గంలో నడిచి అవసరం తీరిన తర్వాత ఆయన మాటకు వ్యతిరేకించారు. ఓ క్రైస్తవుడా, ఈరోజు మనము కూడా నీ అవసరానికి దేవుణ్ణి ఆరాధిస్తే, నీ అవసరానికి ఆయన మాట వింటే, నీ అవసరానికి ఆయన మార్గంలో నడిస్తే అది నీకు శ్రేయస్కరంగా ఉంటుందా అని మనం ఆలోచించుకోవాలి ఒకసారి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుకే నిర్గమకాండంలో 19వ అధ్యాయంలో ఆయన అంటాడు కదా మోషేతో, మోషే వారిని ఉతక స్నానము చేయమని చెప్పు, వారిని ఉతక స్నానం చేయించు అని చెప్పిన మాట మనం చూస్తాం. అంటే అనగా ఏంటి? వాక్యం అనే నీళ్ళతో వారి పాపములు కడుక్కోమను, వాక్యం అనే నీళ్ళలో వారు పరిశుద్ధులుగా ఉండడానికి ప్రయత్నం చేయమను. నా వాక్యం అనే నీళ్ళతోనే వారి యొక్క జీవితాలు వెలిగించబడుతున్నాయి కనుక ఈ అలవాటు వారికి నేర్పించి వారిని పరిశుద్ధపరచుము అని నాటి మోషేకు, నాటి ఇశ్రాయేలు ప్రజలైన వారికి చెప్పమన్న మాట. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఓ క్రైస్తవుడా, ఈరోజు ఆలయానికి వెళ్తున్నావు, వాక్యం వింటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, విజ్ఞాపన చేస్తున్నావు, దేవుని కార్యాల్లో పాలు పంతులు పంచుకుంటున్నావు. కానీ నీవు వాక్యమనే నీళ్లను త్రాగగలుగుతున్నావా? వాక్యమనే నీళ్లతో నీ శరీరాన్ని, నీ ఆత్మను కడుక్కోగలుగుతున్నావా? అదే నూతనమైన జీవితం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలామంది అంటారు, ప్రభా ప్రభా నాకు మారు మనసు దయచేయి, ప్రార్థన చేస్తాం. మారు మనసు దయచేయి, నూతనమైన స్వభావం దయచేయి అని ప్రార్థన చేస్తాం. మంచిది, ఆయనకి అణిగి మణిగి జీవించడం చాలా మంచిది. అయితే ఇలా ప్రార్థన చేసిన నీలో నిజమైన మారు మనసు రావాలంటే వాక్యం అనే నీళ్ళ ద్వారా శుద్ధి చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాడు నయమాన్ అనే వ్యక్తి యొర్దాను నదిలో స్నానం చేసి ఆ నీళ్ళ ద్వారా ఆయన శరీరాన్ని శుద్ధి చేసుకున్నాడు, మనసును శుద్ధి చేసుకున్నాడు. అయితే ఈరోజు మనము వాక్యం అనే నీళ్ళ ద్వారా శుద్ధి చేసుకోమని ప్రభు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నూతనమైన వస్త్రాలు ధరించుకుంటాం, నూతనమైన ఆభరణాలు ధరించుకుంటాం, నూతనమైన స్థలాలకు వెళ్తాం, నూతనమైన ఆహారాలు తింటాం, నూతనమైన బంధువులతో మన స్నేహం చేస్తాం, నూతనమైన ఏదో చేస్తాం మనకు కావాల్సింది. కానీ నీలో ఉన్న నీ హృదయాన్ని నూతన పరచుకోవడము ఎలా అంటే కేవలము కేవలము దేవుని యొక్క వాక్కు ద్వారానే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడి యొక్క వాక్కు మాత్రమే ఓ క్రైస్తవుడారి, ఈరోజు క్రైస్తవుడు అనబడిన మనందరూ కూడా నూతన పరచడానికి సిద్ధపడి ఉంది అది వాక్యము. ఆ వాక్యం అనే నీళ్ళలో మనము మునిగినప్పుడు, స్నానం చేసినప్పుడు, ఆ వాక్యం అనే నీళ్ళను మనం త్రాగినప్పుడు మనం శుద్ధులవుతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మూలాధారము. అందుకే నాటి ఇశ్రాయేలు ప్రజల వాళ్ళకి కాకుండా, ఎందుకంటే బైబిల్ గ్రంథంలో వారిని చూసుకుంటే నిజంగా దేవుడు వారిని ఎందుకు శపించాడు, ఎందుకు వారిని అరణ్య మార్గంలో ఆ మృతులుగా చేశాడు అంటే, ఆయనను వేళాకోళం చేసేవారు, ఆయనను నిర్లక్ష్యపరిచేవారు, ఆయన మాటను తీసి పడేసేవారు. యిర్మీయా గ్రంథం 18 అధ్యాయంలో యిర్మీయాతో చెప్తాడు, యిర్మీయా ఇశ్రాయేలు ప్రజలు చెప్పు, ఇప్పటికైనా సరే వారి పాపాలు ఒప్పుకొని, ఇప్పటికైనా సరే వారి దోషాలు మానుకొని, ఇప్పటికైనా సరే నా మాట వింటే వారిని నూతన పరుస్తాను, వారిని ఆశీర్వదిస్తాను, ఈ నా మాట నీ మాటగా చెప్పంటే యిర్మీయాలు చెప్తే వారు అంటారు కదా 18 అధ్యాయంలో యిర్మీయా గ్రంథంలో, యిర్మీయా నీ మాటలు నిష్ప్రయోజనం, నీవు చెబుతున్నా కానీ మేము వినాం, ఎందుకంటే మా మనసుకు ఎలాగ దోస్తే అలాగే జీవిస్తాము అని తిరిగి సమాధానం చెప్పారు. ఎవరికో తెలుసా? యిర్మీయా కాదండి. పెంచి పోషిస్తున్నా, కష్టాల్లోంచి తప్పించిన, కన్నీళ్లు తుడిచిన, వేదనలోంచి నిన్ను తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చిన, కడుపు నిండా ఆహారం పెట్టిన సృష్టికర్త అయిన దేవుడికి చెప్పిన మాట అండి అది. మరి దేవుడు ఊరుకుంటాడా? ఓ క్రైస్తవుడా, ఈరోజు నీ అవసరం కొలది దేవుని ఆరాధిస్తే తప్పు. నీ అవసరం కొలది దేవుని యొక్క సన్నిధికి వెళితే తప్పు. నీ అవసరం కొలది యాజకులు చెప్పే మాటలు వింటే తప్పు. నీకంటూ ఒక మనసు ఉంది, నీకంటూ ఒక పద్ధతి ఉంది, నీకంటూ ఒక ఆలోచన ఉంది, నీకంటూ ఒక పరిమితి ఉంది. వాటితో నీవు ఆలోచించి దేవుడికి నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో, ఎలాగైతే ఆయనకు ప్రార్థన చేయాలనుకుంటున్నావో, ఎలాగైతే ఆరాధించాలనుకుంటున్నావో, ఎలాగైతే నీ మనసును త్రిప్పుకోవాలనుకుంటున్నావో అలా తిప్పుకుంటే సర్వాధికారి తండ్రి సదా మీతో ఉండునుగాక, మీ మనోభావాలను ఆయన తీర్చునుగాక. ఆమేన్. ప్రియ సంగమా, ఈరోజు ఆరాధిస్తున్నావు, ఆరాధిస్తున్నావు, స్తుతిస్తున్నావు, దేవుని యొక్క కార్యాలలో పాలు పంతులు పంచుకుంటున్నావు. కానీ ఒకటి మనం జ్ఞాపకం చేసుకోవాలి, నీ పని ఏంటంటే దేవుణ్ణి అనుదినము కూడా ఆయన వాక్కు ద్వారా నీ యొక్క హృదయాన్ని కడుక్కోవడమే, ఆయన వాక్కును వినడమే, ఆయన చెప్పిన పద్ధతిలో నడుచుకోవడమే మానవాళికి శ్రేయస్కరము. ఒక క్రైస్తవుడిగా కాదండి, మానవ జాతికి శ్రేయస్కరమైనది ఏదైనా ఉందంటే దేవుని యొక్క వాక్యే. దేవుని స్తోత్రం. ఈరోజు ఆ వాక్కు శరీరధారి అయి ఈ భూమి మీదకి వచ్చింది. శరీరధారి అయి మన యొక్క కష్టాలను తీర్చడానికి ఆయన ఏం చేశాడు? అవయవం ఇచ్చాడు. శరీరధారి అయిన ఆయనే మనలను పాపం నుండి రక్షించడానికి తనకు తానుగా బలైపోయాడు. ప్రియ సంగమ, ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే ప్రతిరోజు వింటున్నాము, ప్రతిరోజు వింటున్నాము, ప్రతిరోజు వింటున్నాము, ఇంకా నీలో మార్పు రాకపోతే ఎంతకాలం నీవు దేవుని యొక్క వాక్యం విన్నా అది వ్యర్థమే. జాగ్రత్త. కావున నీవు ఉతక స్నానం చేయమంటున్నాడు. నిర్గమకాండంలో చెప్పిన మాట, మోషేకి చెప్పిన మాట వారితో చెప్పు. వారిని ఉతక స్నానం చేసి పవిత్రులుగా చేయి నీవు. అప్పుడు వారు నా బిడ్డలుగా పిలువబడతారు. అప్పుడు వారు వారి యొక్క వంశంలో నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో నేను చేయగలుగుతాను అని చెప్పిన మాటకు అప్పటికి వారు మాట విన్నారు. అప్పుడు వారు పరిధిలో ఉన్నారు. అప్పుడు దేవుని యొక్క ఆ ఏదైతే కట్టడాలు ఉన్నాయో కట్టడంలో నడవడానికి ఒప్పుకున్నారు. కానీ ఆపద తీరిపోయిన వెంటనే ఏం చేస్తారు? దేవుడికి వ్యతిరేకంగా జీవించారు. యెషయా గ్రంథం 1 అధ్యాయం 2వ వచనం అంటాడు కదా తండ్రి. యెషయా గ్రంథం 1 అధ్యాయం 2వ వచనంలో, నేను పిల్లలను కన్నా, ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు. నేను పిల్లలను కన్నాను, పెంచాను, వారు ఈరోజు నా మీద తిరుగుబాటు చేశారు. దేవుని స్తోత్రం. ఎక్కడి నుంచి కన్నాడు? ఐగుప్తు ప్రాంతం నుంచి కన్నాడు ఇశ్రాయేలు ప్రజలు. ఆ కష్టం నుంచి బయటికి తీసుకొచ్చాడు, ఆ బాధ నుంచి బయటికి తీసుకొచ్చాడు. ఎందుకంటే వారి బాధలు చూడలేక, ఈరోజు నీ బాధ చూడలేక, నీ యొక్క కన్నీరు చూడలేక, నీ మనో దుఃఖాన్ని చూడలేక నీకు సహాయం చేసిన దేవుడి యొక్క మాట విందామా? వింటారా? వింటే నిన్ను కూడా వారి వల్లే రక్షిస్తాడు దేవుడు, రక్షిస్తాడు, అన్ని విషయాల్లో కూడా సహాయం చేస్తాడు. కానీ నీ మనసును మూసుకుంటే మాత్రము ఆయన ఆశీర్వాదము, ఆయన మాట నీ మనసు లోపలికి వెళ్ళదు. మూసుకోకండి, తెలుసుకోండి ప్రభు దగ్గర. తెలుసుకునేటప్పుడు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు రాబోతున్న దినాల్లో మీకు మంచి ఈవులు దయచేస్తాడు, మంచి దినములను మీకు చూపిస్తాడు, మంచి కార్యాలు మీ జీవితంలో చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి తండ్రి, నీకు వందనములైనా. ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం. నిజమే నాయనా, అయ్యా, నీవు చెబుతున్నావు కానీ వినలేని మూర్ఖుల వలె మేము ఉంటున్నాము. అయ్యా, మమ్మల్ని క్షమించండి. ఇగో తండ్రి, నీ బిడ్డలందరినీ కూడా క్షమించండి అయ్యా. పూర్వీకుల వలె కాకుండా నూతనమైన మనస్సుతో, నూతనమైన అలవాట్లతో, నూతనమైన తండ్రి విధానాలతో నీ ముందు నిలబడే భాగ్యం కలుగజేసి మహిమ పొందుకుంటామని మా రక్షకుడైన క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనములు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని సదా దీవించునుగాక. ఆమేన్.